మీరు కూడా నా లెక్క హెడ్సెట్ పెట్టుకొని ఈ షార్ట్ ఫిలిం పూర్తిగా చూడండి, ఫుల్ కామెడీ ఉంటుంది, మీకు నచ్చుతుంది కంపల్సరీ. మన ఛానల్ని అయితే మర్చిపోకండి, మన ఊరి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. Okay friends, thanks for watching this video. Me support ఎల్లప్పుడూ ఉంటే ఇంకా కొన్ని వీడియోలు తీయడానికి ఇంకా నేను రెడీ. సో నా లెక్క హెడ్సెట్ అయితే కంపల్సరీ పెట్టుకొని చూడండి, కొంచెం బెస్ట్ ఎక్స్పీరియన్స్, అంటే మంచిగా కామెడీ మీకు టక్కన జనరేట్ అయ్యి ఫుల్ నవ్వుతుంది, full comedy, full fun. Okay friends, thank you.
మూడు వందలు అంతే.
మూడు వందల నేను ఎంత ఎరకనారా? రెండు వందల యాభై రూపాయలు రా నేను ఎక్కువ వచ్చినాయి మనది.
మీకు నేను నేను వెయ్యి రూపాయలు ఎగ్గొట్టిన,
నాది గ్రేట్ రా. వీడు వెయ్యనట్రా వెయ్య.
వాడు నా కోసం మూడు నెలలు తిరుగుతాడు. నేను అసలే దొరుకుతలేను వానికి.
అరే నీ గురించి మూడు తిరిగిందా? నిజం చెప్పురా, వాస్తవమా?
నా కోసం మూడు నెలలు తిరిగిండు. వాస్తవమే.
ఇప్పుడు నా ఎత్తారు నీకు
బాగా చిన్నగా ఉంటాయన్న.
ఫోనా?
మరి ఒక్కదాంట్లో రెండు పెట్టరా కాళ్ళు, మరి ఒక్కదాంట్లో రెండు పెట్టరా కాళ్ళు.
ఈ అవ్వ అలా ఈ రమేష్ గారు దొరకాలే కానీ వాని వీపు చింతపండు చేస్తా. వెయ్యి రూపాయలు రెండు రోజులు ఇస్తానే, ఇది నెల రోజుల నుంచి కనబడకుండా తిరుగుతాడు. మూడు నెలలు అయితే దగ్గర దగ్గర వెయ్యి రూపాయలకు ముప్పై వేలు ఇంట్రెస్ట్ కావచ్చు, వెయ్యి రూపాయలకు ముప్పై వేలు ఇంట్రెస్ట్ కావచ్చు. ఆడు ఇయ్యకపోతే వాని సంగతి చెప్తా. అని పెళ్ళం దగ్గరకు పోయి వాని ఇజ్జత్ మొత్తం తిత్తయ్యాల, పోయి వాని ఇజ్జత్ మొత్తం తిత్తయ్యాల. అవ్వ రమేష్ గారు,
అరే రాజుగారు రా, వానికి ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు ఇవ్వాలి, జేబులో ఒక్క రూపాయి లేదు.
తలుసుకోగానే వచ్చింది ఎవరు?
కళ్ళు కన్నా అయిపోయినాయి పైసలు అన్నీ. ఇప్పుడు ఎట్లా?
నువ్వు వేడిచ్చినవరా కళ్ళు కాడ?
ఇప్పుడు వాడు నన్ను చూసినా అనుకో, నా ఈ పంత సిద్ధపాటు చెప్తాడు.
ఏ ఊకోరా నీ నువ్వు ఎడిచ్చినవరా? కళ్ళు కన్ను కళ్ళు కన్ను ఎడిచ్చినవరా?
కొట్టకున్నారు.
అగో రమేష్ గారు భలే దొరికినవురా. ఇప్పుడు ఇడిచిపెట్టు లేదురా. నేను వెయ్యికి ముప్పై వేలు వసూలు చేసినారా, వెయ్యికి ముప్పై వేలు వసూలు చేసినారు. పొట్టి రమేష్ వస్తున్నా.
అరే నన్ను కాపాడురా, అరే అత్తాను రా,
ఏందిరా ఏందిరా ఎవడు రాడు
మరి నీకెందుకు?
అరే అత్తాను, నన్ను కాపాడు.
ఎవడు గానికెందుకు భయపడుతున్నారు నువ్వు? గానికెందుకు భయపడేది నువ్వు? లేనా అరే ఇక్కడ, లేనా అరే ఇక్కడ.
అరే ఎంత ఉన్నారు రా చూసేందుకు.
ఇక్కడ ఏ నేను ఉన్నారా ఇక్కడ? టెన్షన్ పడకు. ఎవరు రాడు రమ్మనిటు చింపుతామని కొట్టి ఏకి వేస్తామని. ఎవరు రాడు ఎవరు రాడు?
అరే పొట్టి రమేష దొరికినవురా, ఇన్ని రోజులంతా తప్పించుకొని తిరుగుతున్నావురా.
టెన్షన్ పడకురా నువ్వు, టెన్షన్ పడకు నువ్వు,
అమ్మా ఎవిరా పైసలు, ఎవిరా పైసలు ఏవి?
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు నువ్వు.
అన్నా
కనబడతలేవు ఈ మధ్య.
ఏం చేయాలన్నా ఊరంతా అప్పులైన గల్లీలో ఇస్తా అన్నా,
మరి నా పైసల సంగతి ఏందిరా?
అవునండి,
కొన్ని రోజులు ఇస్తాను, కొన్ని రోజులు
మరి ఇప్పుడు ఏమైంది? నెల తర్వాత అంటున్నావు.
ఒక అడిగినా ఇస్తా అన్నా.
ఖచ్చితంగా ఇస్తావా? అది కూడా మాట తప్పుతావా?
తప్ప అన్న, నేనే సాక్షి.
ఇస్తాడన్న, ఇస్తాడు, ఏ ఇస్తాడు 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 ఇస్తాడు.
తెలుసుగా నా గురించి, ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? ఈ నెల రోజుల తర్వాత ఇవ్వకపోతే నేను ఏం చెప్తున్నా తెలుసా? నీ పాయింట్, నీ అంగి, నీ చైన్, నీ ముందాలు కూడా వెండిదట కదా, నువ్వు కూడా వీక్కొని పోతా. ఫైనల్ వార్నింగ్ అప్ప,
ఓకే
నువ్వే సాక్ష్యం.
సరే సరే
ఆ ఇవ్వకపోతే నీ ఇక్కపోతా.
చెప్తాను, నేను చెప్తా. కానీ ఇచ్చారే ఇచ్చాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన మీ mana voori chitralu compulsory subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు ఆల్ అండ్ ఆప్షన్లు పెట్టుకుంటున్నారో ఏమో, ఎవరికి నోటిఫికేషన్లు పోతలేవు. కంపల్సరీ బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అండ్ ఆప్షన్ పెట్టుకుంటే నా యొక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. కంపల్సరీ మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం పక్కా పెట్టండి. ఇంకోటి మన కొత్త ఛానల్ ఉన్నది కృషి విలేజ్ వ్లాగ్స్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన వాళ్ళు అందరూ వచ్చారు, చెప్పరే.
బాయ్ బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. గంట మాత్రం గట్టిగా కొట్టండి.